హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ ఈ తెలుగులో ఈ నాలుగు ప్రధానమైన వార్తాపత్రికల్లో వచ్చిన ముఖ్యమైన వార్తాంశాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అనలైజ్ చేసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి అండ్ కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేయించండి. కొత్త వాళ్ళకి మన ఛానల్ గురించి చెప్పండి. మీకు యూట్యూబ్ ఛానళ్ళు చాలా ఉంటాయి, ఏదో ఫేక్ థంబ్నెయిలో లేదా వ్యూస్ కోసమో పెట్టే ఛానళ్ళు ఉంటాయి. కానీ న్యూస్లో, వార్తాంశాల్లో ఏది ముఖ్యమో ఏది కాదు, ప్లస్ ఉన్నది ఉన్నట్టు చెప్పేది మన ఛానల్ మాత్రమే. అందుకే మ్యాక్సిమం సబ్స్క్రిప్షన్స్ రావాలి. నిజానికి నేను రీల్స్ చేస్తే ఎక్కువ సబ్స్క్రిప్షన్స్ వస్తాయి, కానీ రీల్స్ చేయడం వల్ల అంత యూజ్ ఉండదని నేను కనీసం అనాలిసిస్ చేస్తూ ఉంటాను సింపుల్గా. సో అందుకే దయచేసి మీరు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, లైక్ చేయండి. రోజు ఆ 6,000 మంది 6,500 మంది లైక్ చేస్తున్నారు తప్ప అంతకుమించి లైక్స్ పెరగడం లేదు. కనీసం ఒక 10,000 మంది లైక్ చేయండి. ఇక నిన్న మాక్ అసెంబ్లీ జరిగిందండి. నిన్న రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా, అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు అనమాట. ఆ సందర్భంగా మన రాష్ట్ర అసెంబ్లీలో 175 నియోజకవర్గాల నుంచి కూడా పిల్లల్ని ఎంపిక చేశారు. ఈ ఎంపికకు విడతల వారీగా జల్లెడ పెట్టారు. అంటే మండల స్థాయిలో ఫస్ట్ పోటీలు పెట్టారు 6 నుంచి 8 తరగతుల విద్యార్థులకు. ఆ తర్వాత నియోజకవర్గ స్థాయిలో పోటీలు పెట్టారు. పెట్టి ఆ నియోజకవర్గం నుంచి ఒక్కరిని ఎంపిక చేసి అసెంబ్లీకి పంపించారు. ఇలా 175 మంది పిల్లలు స్పీకర్ ఎన్నిక, బిల్లులు ప్రవేశపెట్టడం, ప్రశ్నోత్తరాలు, జీరో అవర్ అన్నీ కూడా యాజ్ యూజువల్ అసెంబ్లీలో ఏవైతే జరుగుతాయో అలా పెట్టారనమాట. నిజానికి మేము చిన్నప్పుడు, I mean 1980s and 90s kids చిన్నప్పుడు ఇటువంటి ప్రోగ్రామ్స్ లేవు. ఉంటే ఎంత బాగుండేదో. మన జనరేషన్ వాళ్ళకి కూడా వ్యవస్థల మీద బాగా అవగాహన వచ్చేది. ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసి మా జనరేషన్ నుంచి మా తర్వాత జనరేషన్ వాళ్ళకి చాలామందికి అసలు ఈ రాజ్యాంగ వ్యవస్థలు ఏంటి, న్యాయ వ్యవస్థ ఏంటి, కార్యనిర్వాహక వ్యవస్థ ఏంటి, ఇదేం తెలియదు. బీటెక్ అయిపోద్ది, ఎంటెక్ అయిపోద్ది, ఎంబీఏలు అయిపోతాయి, పీజీలు అయిపోతాయి, డిగ్రీలు అయిపోతాయి, కానీ వ్యవస్థల మీద అవగాహన ఉండదు. ఏది ఎలా పనిచేస్తారో అవగాహన ఉండదు. ఈ బిల్లులు ఏంటి, చట్టాలు ఏంటి అనేది కూడా అవగాహన ఉండదు. సో ఇవన్నీ కూడా అసలు మన పరిపాలన, మన రూలింగ్ మనకు తెలియకపోతే ఎట్లా? మనకు రూలింగ్ చేసే హక్కు ఎవరికి ఉంది, వాళ్ళకి ఆ హక్కు ఏ విధంగా వచ్చింది అనేది తెలియకపోతే ఎట్లా? సో ఇవన్నీ తెలియాలి అంటే పిల్లల దశ నుంచి పునాదులు పడాలి. అలా పునాదులు పడేందుకు విలువైన కార్యక్రమం ఇది మాక్ అసెంబ్లీ. సో అందులో బిల్లులు ప్రవేశపెట్టడం, బిల్లులు ఆమోదించడం, బిల్లులు వ్యతిరేకించడం, ప్రతిపక్ష పాత్ర, మార్షల్స్ మొత్తం అంతా కూడా యాజ్ యూజువల్ అసెంబ్లీ ఎలా ఉంటుందో అలా జరిగిందనమాట. పిల్లల సభ భేష్. అమరావతిలో ఆసక్తికరంగా విద్యార్థుల మాక్ అసెంబ్లీ. నిజమైన సభను తలపించిన ఏపీ పాఠశాల శాసనసభ. మంత్రులుగా సమాధానం ఇవ్వడంలో అదరగొట్టిన బాలలు. సభాపతిగా ఆకట్టుకున్న స్వాతి. పిల్లల కోసం రూపొందించిన భారత రాజ్యాంగం పుస్తకం ఆవిష్కరణ. ఈ కార్యక్రమంలో సీఎం గారు పాల్గొన్నారు, స్పీకర్ గారు ఉన్నారు, అండ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఉన్నారు. ఇట్లా అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. అది బాగా జరిగింది ప్రోగ్రామ్ అయితే. ఇదిగోండి, రాజకీయాల్లోకి రండి, సమాజాన్ని మార్చండి, ఏ వృత్తిలోకి వెళ్ళినా నైతికత వీడొద్దు, విద్యార్థులకు మంత్రి లోకేష్ సూచన. నిజంగా రాజకీయాల్లో ఈ వ్యవస్థలో మార్పు రావాలి అంటే పిల్లలు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు రావాలి. కానీ అలా రావాలి అంటే రాజకీయాల్లోకి రావాలంటే ఇప్పుడు ప్రధాన అర్హత డబ్బు ఏంటి, నీ డబ్బు ఏంటి, నీ కులబలం ఉందా లేదా, ఈ రెండు డబ్బు కులమే రాజకీయాలను శాసిస్తున్నాయి. మరి అలాంటప్పుడు లోకేష్ గారు రాజకీయాల్లోకి రండి అంటే ఎలా? ఇప్పుడు గవర్నమెంట్ హై స్కూల్లో చదువుకొని గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో పూర్తి చేసిన ఒక కుర్రాడు వచ్చి ఎమ్మెల్యే సీటు అడుగుతారు, ఇస్తారా? ఇవ్వరుగా. ఏ పార్టీ వాళ్ళు ఇవ్వరు. నువ్వు ఎంత పెట్టగలవు ఎన్నికలకు అని అడుగుతారు. కనీసం ఒక 15 20 రెడీ చేసావని అడుగుతారు. సో ఇవన్నీ చెప్పుకోవడానికి బాగుంటాయి, కానీ వస్తే మాత్రం అద్భుతంగా ఉంటాయి. ఎటువంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేని వాళ్ళు ఫ్రెష్గా రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా వ్యవస్థలో మార్పు కనిపిస్తుంది అన్నమాట. సో అది నిన్న పిల్లల శాసనసభ ఆల్మోస్ట్ అన్ని పత్రికల్లో కూడా అది హైలైట్ చేశారు. తర్వాత రాజ్యాంగమే మూలస్తంభమని ఢిల్లీలో జరిగిన ఒక కార్యక్రమం, వలసవాద తత్వానికి ముగింపు పలికే ఆయుధం, జాతీయవాద ఆలోచనలకు మార్గదర్శి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వెల్లడి. తెలుగు సహా 9 భాషల్లో రాజ్యాంగ డిజిటల్ ప్రతులు. సంవిధాన్ సదన్లో ఘనంగా రాజ్యాంగ దినోత్సవం. ప్రజాస్వామ్యానికి రాజ్యాంగ విధులే పునాది, లేఖలో మోదీ. సో నిన్న రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా సంవిధాన సదనంలో సెంట్రల్ హాల్లో రాష్ట్రపతి ముర్ముతో పాటు రాజ్యాంగ పీఠిక చదువుతున్న కేంద్ర మంత్రి నడ్డా, ప్రధాని మోదీ, ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే, లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ. సో వాళ్ళందరూ రాజ్యాంగ ప్రతులు చదివారనమాట. అది మంచి కార్యక్రమం. ఇక మరో విషయం చెప్పుకోవాలి మనం. విశాఖపట్నం ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద డేటా సెంటర్గా అవతరించబోతోందండి. దానిలో భాగంగా ఇప్పటికే గూగుల్ అండ్ అదాని ఇద్దరు కలిపి ఒక డేటా సెంటర్ పెట్టబోతున్నారు 1,31,000 కోట్ల పెట్టుబడులతో. అలాగే ఇతర అనేక సంస్థలు అక్కడ డేటా సెంటర్కి వచ్చాయి కదా, ముందుకు వచ్చాయి కదా. ఇప్పుడు తాజాగా రిలయన్స్ 98,000 కోట్ల పెట్టుబడులతో 1000 మెగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్ పెట్టబోతున్నారు విశాఖలో. 400 ఎకరాలు ఇవ్వమని ఈ మధ్య జరిగిన సదస్సులో అడిగారంట, పెట్టుబడిదారుల సదస్సులో అడిగారంట. అందుకు ప్రభుత్వం కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయింది. విశాఖపట్నం 3-4 ఏళ్లలో డేటా సెంటర్ల హబ్గా మారనుంది. ప్రపంచ దిగ్గజ సంస్థలు డేటా సెంటర్ల ఏర్పాటుకు విశాఖకు వరుస కట్టాయి. ఎప్పుడైతే గూగుల్ వచ్చిందో ఇంకా ఆటోమేటిక్గా మిగిలిన పెద్ద పెద్ద సంస్థలన్నీ వస్తాయి. ఎందుకంటే గూగుల్ అన్నిటికీ బాస్. ఒకప్పుడు 2000, 2001 ఆ టైంలో హైదరాబాద్లో హైటెక్ సిటీకి ఫస్ట్ మైక్రోసాఫ్ట్ వచ్చింది. సో అప్పుడు మైక్రోసాఫ్ట్ బాస్ కాబట్టి మిగిలిన సంస్థలన్నీ వచ్చాయి. ఐబిఎం వచ్చింది, హెచ్సిఎల్ వచ్చింది, ఇన్ఫోసిస్ వచ్చింది, అన్నీ వచ్చాయి. అలాగే ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ రావడంతో మిగిలిన సంస్థలన్నీ కూడా క్యూ కొడుతున్నాయి విశాఖపట్నానికి రావడానికి. రిలయన్స్ ఇండస్ట్రీస్ సంస్థ డిజిటల్ కనెక్షన్స్తో కలిసి జాయింట్ వెంచర్గా 1000 మెగావాట్ల డేటా సెంటర్ను విశాఖలో 400 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేయనుంది. 98,000 కోట్లతో ఏఐ ఆధారిత డేటా సెంటర్ను 2030 నాటికి అందుబాటులోకి తేనుంది. నవంబర్ 14, 15 తేదీల్లో విశాఖలో నిర్వహించిన భాగస్వామ్య సదస్సులో ఆ సంస్థ ప్రతినిధులు సీఎంను కలిసి ప్రతిపాదనపై చర్చించారు.
ఇది గూగుల్, అలాగే బ్రూక్ఫీల్డ్, ఇవన్నీ కూడా ఒప్పందాలు జరిగాయి కదా. అలాగే సిఫీ టెక్నాలజీస్ కూడా జరిగింది కదా. ఇప్పుడు తాజాగా రిలయన్స్ అన్నమాట. రిలయన్స్ కూడా పెద్ద సంస్థ, వాళ్ళు రెడీ అవుతున్నారు. ఇక హాంకాంగ్లో భారీ అగ్ని ప్రమాదం అంటండి. బహుళ అంతస్తుల భవన సముదాయంలో చెలరేగిన మంటలు, 36 మంది మృతి, 279 మంది గల్లంతు. భారీ అగ్ని ప్రమాదం హాంకాంగ్లో. బాస్కెట్బాల్ మైదానంలో ఘోర విషాదం. ప్రాక్టీస్ చేస్తుండగా ఐరన్ పోల్ విరిగిపడి ఇద్దరు యువ క్రీడాకారులు దుర్మరణం. అరే రే, బాస్కెట్బాల్ బాస్కెట్ పెట్టేది ఐరన్ పోల్ విరిగిపడి పిల్లల మీద పడిందంట, ఇద్దరు యువ క్రీడాకారులు దుర్మరణం అంట. ప్రజల జీవితాల్లో వెలుగులే లక్ష్యం, పల్లెల్లో వసతులు ప్రజల జీవితాల్లో వెలుగులే లక్ష్యం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిన్న రాజోలు నియోజకవర్గంలో పల్లె పండుగ 2.0 కార్యక్రమం ప్రారంభించారు. 6,787 కోట్లతో ఈ పనులు చేయబోతున్నారు. దీనిలో 5,838 కోట్లతో 8,571 కిలోమీటర్ల మేరకు సీసీ రోడ్లు, 375 కోట్లతో 25,000 మినీ గోకులాలు, 16 కోట్లతో సామాజిక గోకులాలు, 406 కోట్లతో 15,000 బస్ షెల్టర్లు, రచ్చబండ్లు, డ్రైన్లు, 4 కోట్లతో మ్యాజిక్ డ్రైన్లు, 20 కోట్లతో 10 డిపిఆర్సి భవనాలు, 128 కోట్లతో 400 పంచాయతీ కార్యాలయాలు నిర్మిస్తామని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీకి కూడా వార్నింగ్ ఇచ్చారు. వైసీపీ వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు, వాళ్ళేమీ కలలు కనొద్దు, వాళ్ళు మరీ రెచ్చిపోతున్నారు. సో వాళ్ళకి మళ్ళీ రాజోల నుంచి వార్నింగ్ ఇస్తున్నాను, వైసీపీ వాళ్ళ జీవితంలో మళ్ళీ అధికారంలోకి రారు, 2029లో అసలు గెలవే గెలవరు, 15 ఏళ్ళు కూటమే అధికారంలో ఉంటుంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ధీమా ఇచ్చారు. అలాగే కోనసీమలో కొబ్బరి రైతుని పరామర్శించి 45 రోజుల సమయం ఇవ్వండి, పరిష్కారం చూపిస్తా అని చెప్పి కోనసీమలో కొబ్బరి రైతుల్ని ఆయన మాట్లాడారు. ఇక భారత్ నుంచి వస్తున్న ఈ మ్యాజిక్ డ్రైన్లను ఉన్నాయి కదా, అసలు ఈ డ్రైన్లకి మ్యాజిక్ డ్రైన్లకి తేడా ఏంటి? సో మ్యాజిక్ డ్రైన్ల వలన ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, మన ప్రభుత్వం ఎందుకు వాటిని ప్రమోట్ చేస్తుంది అనేది నేను ఒక వీడియో చేశాను. అది ఈరోజు 11, 11:30 ఆ టైంకి రిలీజ్ చేస్తాను. ఆల్రెడీ వీడియో నిన్న ఉంది, నిన్నే పోస్ట్ చేశాను, అది రిలీజ్ చేయలేదంటే ఈరోజు రిలీజ్ చేస్తాను. అది మంచి కాన్సెప్ట్ మ్యాజిక్ డ్రైన్ అనేది, చూడండి. ఇక భారత్ నుంచి వస్తున్న H1B visa దరఖాస్తుల్లో నకిలీవే అధికం, అమెరికన్ దౌత్యవేత్త మహవష్ సిద్దికి ఆరోపణ. తప్పిన సెన్యార్ ముప్పు, శ్రీలంక సమీపంలో మరో వాయు గండం, 29 తర్వాత రాష్ట్రానికి భారీ నుంచి అతి భారీ వర్ష సూచన. మలక్కా జలసంధి, ఇండోనేషియా సమీపంలో తీవ్ర వాయుగుండం బుధవారం తుఫానుగా బలపడింది. దీనికి భారత వాతావరణ విభాగం సెన్యార్గా నామకరణం చేసింది. ఇది పశ్చిమ దిశగా కదులుతూ అతి తక్కువ సమయంలోనే ఇండోనేషియాలో తీరం దాటింది. గురువారం సాయంత్రం వరకు తీవ్రత కొనసాగుతుందని, తర్వాత బలహీనపడుతుందని, ఇది దిశ మార్చుకొని తిరిగి మలేషియా వైపు వెళ్ళే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది.
ఇక లోకేష్తో ఆర్ఎస్ఎస్ ప్రచారక్ రామ్లాల్ భేటీ. రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి లోకేష్తో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ అఖిల భారత సంపర్క ప్రముఖ రామ్లాల్ బుధవారం భేటీ అయ్యారంట. వీడియో ఈరోజు ఎర్లీగా చేస్తున్నా. వీడియో చేసిన తర్వాత నేను శ్రీకాకుళం వెళ్ళాలి. సోంపేటలో ఒక చిన్న ఫంక్షన్ ఒకటి ఉంది రేపు, దానికి అటెండ్ అవుతున్నాను అనమాట. మేబీ ఈరోజు సాయంత్రానికి సోంపేట రీచ్ అవుతా. సోంపేట బారువా అక్కడే ఉంటాను ఈరోజు అండ్ రేపు కూడా. రేపు సాయంత్రం వరకు అక్కడే ఉంటా. ఆ దగ్గరలో వాళ్ళు ఎవరైనా కలవాలి అంటే జస్ట్ నా నెంబర్ ఉంది కదా, ఒకసారి రింగ్ ఇవ్వండి, వీలైతే కలుద్దాం. అంటే నేను ఒక ఫంక్షన్ కోసం వెళ్తున్నాను, సోంపేట బారువా అటైపు తిరుగుతాను. నీళ్ళన్నీ ఇచ్చేస్తే ఆంధ్రప్రదేశ్ ఏమైపోవాలి? రాజధాని లేదు, హైదరాబాద్ లేదు, పరిశ్రమలు లేవు. ఏపీకి కేటాయించిన నీళ్లు ఇచ్చేస్తే ప్రజలు ఏమవ్వాలి? ట్రైబ్యునల్ కేటాయింపులకు అర్థం లేదంటే ఎలా? బ్రిజేష్ ట్రైబ్యునల్ ఎదుట సీనియర్ న్యాయవాది వాదనలు. అదే కదా, తెలంగాణ వాళ్ళు ఒక విరుద్ధమైన వాదన తీసుకొస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్కి ఆల్రెడీ ఇచ్చేసిన నీటిని మళ్ళీ మాకు వెనక్కి ఇవ్వండి, తెలంగాణ మేము ఎక్కువ వాడుకుంటామని చెప్పి వాళ్ళు ఒక వాదన తీసుకొస్తే దాన్ని ఆంధ్రప్రదేశ్ గట్టిగా తిప్పికొడుతుందన్నమాట. ఇక పోలీస్ శాఖలో 11,639 పోస్టుల భర్తీపై నిర్ణయం తీసుకోండి హైకోర్టు. ఆ 6,100 పోస్టులకే ఇంకా దిక్కులేదు. రిజల్ట్స్ రిలీజ్ చేశారు, ట్రైనింగ్ ఇంకా మొదలవ్వలేదు. తితిదేకు మంతెన రామలింగరాజు 9 కోట్ల విరాళం. డబ్బులు ఎక్కువ ఉంటే ప్రజలకు ఇవ్వండి. టీటీడీ దగ్గర వందల కోట్లు మూలుగుతున్నాయి. డబ్బులు ఎక్కువ ఉంటే వేరే విధంగా వేరే విధంగా ఇవ్వాలి. గ్రామాల స్వయం సమృద్ధికి పాడి పరిశ్రమ దాసోహం. సహకార సంఘాల రాజకీయ జోక్యం తగదు. కళ్ళల్లో ధాన్యం, కళ్ళల్లో దైన్యం. తేమ పేరుతో బస్తాకు 4 నుంచి 8 కిలోల కోత. ధర తరలింపుపైన రైతులు మిల్లర్లతో మాట్లాడుకోవాల్సిన దుస్థితి. నిమిత్త మాత్రులుగా రైతు సేవా కేంద్రాల సిబ్బంది. మందా తుఫాను దెబ్బకు వరి నేలవాలింది. కోత ఖర్చులు 3 రెట్లు పెరిగాయి. నూర్పిడి చేసిన ధాన్యం విక్రయిద్దామంటే తేమ సాకుతో కొనుగోలుదారులు ధరలో కోత పెడుతున్నారు. ఇంత జరుగుతున్న రైతు సేవా కేంద్రాలు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నాయి. పైగా కొన్ని చోట్ల గోతాలు అందుబాటులో లేవు. రవాణా చేద్దామంటే లారీలు లేవంటున్నారు. వాస్తవానికి గతేడాది ఖరీఫ్తో పోలిస్తే 2025 ఖరీఫ్లో ధాన్యం సేకరణ పెరిగింది. ఇది రైతుల గురించి రాసుకొచ్చారు. తర్వాత ఈ స్టాంప్ అక్రమాల కేసులో నివేదిక ఇవ్వండి హైకోర్టు. రామబాణం అంత దృఢం. విజయవాడ ఖమ్మం హైవే పనులు పూర్తయ్యేటప్పుడు నత్తనడకన మూడో ప్యాకేజీ పనులు 9 హెక్టార్ల అసైన్డ్ భూమిని అప్పగించని రెవెన్యూ శాఖ. ఉత్తరాది రాష్ట్రాల నుంచి విజయవాడకు అనుసంధానం చేసే కీలక హైవే పనులు ఎన్టీఆర్ జిల్లా పరిధిలో నత్తనడకన సాగుతున్నాయి. 6 నెలల కిందటే కొంత భూమి అప్పగించినా ఇదిగో అదిగో అంటూ గుత్తేదారు మొక్కుబడిగా పనులు చేస్తున్నారు. మరోవైపు ఖమ్మం జిల్లా పరిధిలో పనులు ఊపందుకోగా ఏపీలో మాత్రం ఆ పరిస్థితి కనిపించడం లేదని రాశారండి.
ప్రతి రోడ్డు ప్రమాదంపై థర్డ్ పార్టీ ఆడిట్ చేయాలి. వెహికల్ ట్రాకింగ్ కోసం ప్రత్యేక కంట్రోల్ రూమ్, వేగాన్ని గుర్తించేందుకు సీసీ కెమెరాలు. రహదారి భద్రతా మండలి సమావేశంలో సీఎం చంద్రబాబు. నిన్న అసలు రోడ్డు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, జరుగుతున్న ప్రతి ప్రమాదం విషయంలో కూడా మీరు సూక్ష్మంగా అధ్యయనం చేయండి, ఆ ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలనేది థర్డ్ పార్టీ ఆడిటింగ్ నిర్వహించాలని సీఎం గారు చెప్పారు. ప్రమాదానికి కారణం వాహనమా, డ్రైవరా, రోడ్డు ఇంజనీరింగ్లో లోపమా, లేదా ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అని గుర్తించి ఈ ఆడిటింగ్లో నిర్ధారించాలని సీఎం గారు చెప్పారు. అంటే రోడ్డు ప్రమాదానికి కారణం డ్రైవర్ నిర్లక్ష్యమా, రోడ్డు బాగోకపోవడమా, లేదా వాహనం బాగాలేదా ఏంటి అనేది మీరు నిర్ధారించి రిపోర్ట్ ఇవ్వండి, దాన్ని బట్టి మనం సొల్యూషన్ చూపిద్దామని సీఎం గారు అడిగారు. అలాగే ఏపీ లింక్ను ఆర్థికంగా బలోపేతం చేయాలి. AP logistics and infrastructure corporation లింక్ను ఆర్థికంగా బలోపేతం చేయడమే లక్ష్యంగా పనిచేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లో సాఫ్రన్ ఎంఆర్ఓ కేంద్రం వర్చువల్గా ప్రారంభించిన ప్రధాని మోదీ. భారత్కు త్వరలో విమాన తయారీ కంపెనీలు, రామ్మోహన్ నాయుడు. అవమానకర ఉద్యోగ హోదాలకు స్వస్తి, గౌరవప్రదమైన హోదా పేర్లు సూచించాలంటూ ప్రభుత్వ ఉత్తర్వులు. ఇప్పటికీ కూడా కొన్ని ప్రభుత్వ శాఖల్లో పిట్టర్, చౌకీదార్, మసాల్చి, స్కావెంజర్, స్వీపర్, చౌకీదార్, హెల్పర్, అటెండర్ అనే పేర్లు ఉంటాయి కదా. సో ఇవి లేబరర్, ఇటువంటి పేర్లు అవమానకరంగా ఉంటాయి, వాళ్ళు చెప్పుకోవడానికి కూడా బాగోదు. సో దీనికి గౌరవప్రదమైన హోదా వచ్చేలాగా కొన్ని పేర్లు సూచించండి అని ప్రభుత్వం నిన్న ఉత్తర్వులు ఇచ్చింది. కాలేయం దెబ్బతిన్న ఇక పునరుజ్జీవం, మందు కనుగొన్న మన పరిశోధకులు, జంతువులపై ప్రయోగాలు విజయవంతం, రీజనరేటివ్ మెడిసిన్లో ప్రచురితం. తీవ్రమైన అనారోగ్యంతో కాలేయం దెబ్బతిన్నా దాన్ని పునరుజ్జీవింపజేసే మందును హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలోని ఆస్పైర్ బయోనెస్ట్ తులసి థెరప్యూటిక్స్ అంకుర సంస్థ, నిమ్స్ ఆసుపత్రి వైద్య నిపుణులు, పరిశోధకులు కనుగొన్నారంట. పరకామణి చోరీ కేసు రాజీకి మీరే ఆదేశాలు ఇచ్చారా? శిక్ష పడేలా చేయాల్సింది పోయి రాజీకి ఎలా అంగీకరించారు? రవికుమార్ నుంచి ఆస్తులను గిఫ్ట్ డీడ్గా తీసుకోవడం వెనుక ఎవరు ఒత్తిడి ఉంది? నాటి తితిదే ఈవో ధర్మారెడ్డిని విచారించిన సిఐడి. 5 గంటల పాటు 50కి పైగా ప్రశ్నలు. ఈవో ధర్మారెడ్డినేమో 5 గంటలు 50కి పైగా ప్రశ్నలు. అప్పటి చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి ఏమో 30 నిమిషాలు, అరగంటలో విచారణ అయిపోయి పంపించేశారు. 30 నిమిషాలే జరిగింది విచారణ. మీ ప్రభుత్వంలో పంటల బీమా చెల్లించినట్టు నిరూపిస్తే రాజీనామా చేస్తా, లేకుంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారా జగన్? ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి జగన్కు సవాల్ చేశారు.
హక్కులు, స్వేచ్ఛ, న్యాయాన్ని కాపాడేది రాజ్యాంగమే. షర్మిల. బెట్టింగ్కు బానిసే రికవరీ బంగారం కుదువ. ఎస్ఐ సస్పెన్షన్ 2018 నుంచి 1.5 కోటి పోగొట్టుకున్నట్టు విచారణ. ఒక ఎస్ఐ అయ్యుండి ఆన్లైన్ బెట్టింగ్ ఆడి 1.5 కోటి పోగొట్టుకున్నాడంట ఈయన భానుప్రకాష్ రెడ్డి అనే ఎస్ఐ. ఆ అప్పులు తీర్చడానికి ఇతను దొంగతనాల నుంచి రికవరీ చేసిన బంగారాన్ని తాకట్టు పెట్టి అప్పులు తీర్చాడంట. సో అది పోలీసు ఉన్నతాధికారులకు తెలియడంతో అతన్ని సస్పెండ్ చేశారు. సెస్సులు వేసి రోడ్లు, సర్కారుకు ఆర్అండ్బి ప్రతిపాదన. 1500 కిలోమీటర్లు స్టేట్ హైవేల అభివృద్ధికి నిర్ణయం అని ఆర్అండ్బి సమీక్ష రోడ్డు వాహనాలకు సంబంధించి ఇచ్చారు. ఇదిగోండి ప్రమాదాలు. ఈ ఏడాది 6,433 మంది బలి, ఇప్పటి వరకు 15,462 రోడ్డు ప్రమాదాలు. ఇకపై ప్రతి రోడ్డు ప్రమాదంపై ఆడిట్ చేయాలి, కారణాలు తెలుసుకొని చర్యలు తీసుకోవాలి, వేగ నియంత్రణకు స్పీడ్ గవర్నర్లు తప్పనిసరి అని ఆర్అండ్బి మీద అండ్ రోడ్డు ప్రమాదాల మీద రివ్యూ సందర్భంగా వేశారు. అది ఆంధ్రజ్యోతిలో. అండ్ అధ్యక్ష అద్భుత అని ఈ అంశం కూడా చూడొచ్చు మనం. పిల్లలకు సంబంధించి మాక్ అసెంబ్లీ, స్టూడెంట్ అసెంబ్లీలో అదరగొట్టిన చిన్నారులు, స్పీకర్ ఎన్నికతో పాటు ప్రశ్నోత్తరాలు, 0 అవర్, 2 బిల్లులపై ఆసక్తికర చర్చ, ఆమోదం, సభను అడ్డుకున్న వారిని ఎత్తుకెళ్లిన మార్షల్స్, విద్యార్థులను టెర్రరిస్టులను ఎలా అంటారు, మీటర్లు లేకుండా సోలార్ ప్యానెళ్ళు పెడితే ఉపయోగం ఉండదని మీకు తెలీదా, 5G అంటున్న మీ ప్రభుత్వం 2Gలో బఫరింగ్, సమస్యలపై పాలకపక్షాన్ని నిలదీసిన ప్రతిపక్షం, డ్రగ్స్ నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నాం, బడి పిల్లల బ్యాగుల బరువు తగ్గించామని ఇట్లా మొత్తం ఈ సభ మొత్తం మీద విద్యాశాఖ మంత్రి అండ్ డిప్యూటీ సీఎం వాళ్ళిద్దరికి పాత్రలు బాగా హైలైట్ అయ్యాయి. అలాగే స్పీకర్ స్థానం కూడా హైలైట్ అయింది. నాడు రోడ్లన్నీ గుంతలు, ప్రశ్నిస్తే కేసులు. గత ప్రభుత్వం అంటే గుర్తొచ్చేవి ఇవే. ఏపీకి వైసీపీ మిగిల్చింది అప్పులే. 2029లో జగన్ అధికారంలోకి రాడు. 15 ఏళ్ళు కూటమికి అండగా ఉండండి, యువతకు డిప్యూటీ సీఎం పిలుపు. కోనసీమ జిల్లా శివకోటలో పల్లె పండుగ 2.0 శ్రీకారం. సో వైసీపీకి ఆయన మొన్న మాటలన్నీ ఇచ్చారు. తర్వాత మా నేలను లాక్కుపోతే మేము అడుక్కు తినాలా, 100 ఏళ్ల నాటి కేటాయింపులను ఎలా కుదిస్తారు, కృష్ణా ట్రిబ్యునల్ 2లో నిలదీసిన ఆంధ్రప్రదేశ్. ఇక మీకు తెలిసే రాజీ జరిగిందని పరకామణి కేసుకు సంబంధించి చూడొచ్చు. ఇది రఘురామపై టార్చర్ కేసులో కదలిక. A1 Sunil కుమార్కు నోటీసులు ఇచ్చారండి. పివి సునీల్ కుమార్ గారు అప్పుడు సిఐడి డీజీగా ఉన్నారు కదా, ఆయనకు నిన్న నోటీసులు ఇచ్చారు. రఘురామ కృష్ణరాజు గారి కేసుని మళ్ళీ విచారణకు దాదాపుగా ఒక 6 నెలల గ్యాప్ తర్వాత మళ్ళీ, ఎందుకంటే రఘురామ కృష్ణరాజు గారు ఊరుకోట్ల, ఎక్కడో దగ్గర మీడియాకి ఎక్కడో ఇంటర్వ్యూ ఇస్తున్న సమయంలో ఆ కేసు గురించి ఆయన చాలా వ్యంగ్యంగా బాధతో మాట్లాడుతున్నారు. నిజంగా ఒక డిప్యూటీ స్పీకర్ స్థానంలో ఉన్న అంత ఉన్నత స్థాయిలో ఉన్న రాజకీయ నాయకుడైనా ప్రభుత్వంలో అంతర్భాగంగా ఉన్న రఘురామకృష్ణరాజు గారి కేసుకే న్యాయం జరగకపోతే సామాన్యుడి పరిస్థితి ఏంటి? పోలీసులు తీసుకెళ్ళి స్టేషన్లో అనఫీషియల్గా కస్టడీలోకి తీసుకెళ్ళి కొడితే తనకు న్యాయం జరగాలి అని సామాన్యుడు ఫైట్ చేస్తే దిక్కేంటి? అంత పెద్ద రఘురామకృష్ణరాజు గారికే దిక్కులేనప్పుడు. సో అందుకే ఈ కేసులో కంక్లూజన్ రావాలి, దోషులు ఎవరో వాళ్ళకి చట్ట ప్రకారం శిక్ష పడాలి. అందుకే పివి సునీల్ కుమార్ గారికి నోటీసులు ఇచ్చారు, విచారణకు రమ్మన్నారు, డిసెంబర్ 4వ తేదీన రావాలని ఆదేశించారంట.
ఇక ఇమ్రాన్ ఖాన్ మృతి, జైల్లో గురయ్యారంటూ సోషల్ మీడియాలో ప్రచారం. ఇమ్రాన్ను చూసేందుకు వెళ్ళిన చెల్లెళ్లపై జైల్లోనే పోలీసుల దాడి, శ్రేణుల్లో కలవరం, జైలు ముట్టడి. సో ఇవన్నీ ఆంధ్రజ్యోతిలో అండి. ఇక అహ్మదాబాద్లో 2030 కామన్వెల్త్ క్రీడలు జరుగుతున్నాయంట, బాగానే ఉంది. తర్వాత చంద్రబాబుపై ఫైబర్ కేసు క్లోజ్ చేస్తారండి. చంద్రబాబు గారి మీద ఆల్రెడీ నమోదైన గత ప్రభుత్వం నమోదు చేసిన కేసులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లోజ్ చేస్తున్నారు. దీనిలో భాగంగా ఫైబర్ నెట్ కేసులు, అసలు ఫైబర్ నెట్లో అక్రమాలు జరగలేదు అని చెప్పి అప్పుడు ఎండీగా పనిచేసిన వ్యక్తి, ఇప్పుడు ఎండీగా పనిచేసిన వ్యక్తి ఇద్దరు కూడా వాంగ్మూలం ఇవ్వడంతో కేసు మూసివేతకు కోర్టు అంగీకారం తెలిపిందనమాట. సో ఇవన్నీ ఆంధ్రజ్యోతి అంశాలు. ఈ పక్కన పెడితే సాక్షి చూస్తే, సాక్షిలో ఎందుకంటే నేను సాక్షి వెంటనే ఓపెన్ చేయలేదు, మొత్తం అంతా 3 పేజీలంతా జగన్మోహన్ రెడ్డి గారి గురించే. ఇదిగోండి, రైతుల పరిస్థితి ఆగమ్య గోచరం, దళారులతో కుమ్మక్కై అన్నదాతల నోట్లో మట్టి కొడుతున్నారు. సీఎం చంద్రబాబుపై నిప్పులు చెరిగిన వైఎస్ జగన్. ఆయన ఏమన్నా నిప్పులు జేబులో వేసుకెళ్తారా ఏంటి ఎప్పటికప్పుడు చెరగడానికి? ఆయన జేబులో ఏమైనా నిప్పులు ఉన్నాయా? మా హయాంలో టన్ను అరటి 25,000 నుంచి 32,000 వరకు అమ్ముకోగలిగారు. అప్పట్లో ప్రత్యేక రైళ్ల ద్వారా ఎగుమతి చేశాం. ఇప్పుడు 2,000కు కూడా కొనేవారు కరువయ్యారు. పెట్టుబడి సాయం 2 ఏళ్లలో 40,000కు గాను 10,000 ఇచ్చి 30,000 ఎగ్గొట్టారు. ఉచిత పంటల బీమా హుష్కాకి ఇన్పుట్ సబ్సిడీ 1,100 కోట్లు ఎగ్గొట్టారు. ఏ పంటకు గిట్టుబాటు లేదు. ఉల్లి క్వింటా 1,200తో కొంటామన్నారు, ఎక్కడ కొన్నారు? హెక్టార్కు 50,000 సాయం చేస్తామన్నారు, చేశారా? చంద్రబాబు వచ్చాక ఎరువులు సైతం బ్లాక్లో కొనాల్సిన దుస్థితి. ఫీజు బకాయి అంతగా చదువుకునే పిల్లలకు తీవ్ర ఇబ్బందులని. రెండో పేజీలో కూడా మొత్తం అదే జగన్మోహన్ రెడ్డి గారి పులివెందుల పర్యటనే. ఓహ్, మొత్తం సాపేశారు. వెల్లువెత్తిన ప్రజాభిమానం, జనాభిమానం అని పేజీ మొత్తం వేస్తారు. అందుకే సొంత పత్రికలు పెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు, అలా డబ్బా డబ్బా వార్తలు రాసుకోవచ్చు. ఇక ప్రకృతి విపత్తుల భారత్ క్లైమేట్ రిస్క్ ఇండెక్స్ నివేదికలో 9వ స్థానమా? అమ్మో, 1995 నుంచి 2004 మధ్య 430 వాతావరణ విపత్తులు, 80,000 మంది మృత్యువాత, 14 లక్షల కోట్ల నష్టం గడిచిన 30 ఏళ్లలో అంట. 430 విపత్తులు. వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఘనంగా రాజ్యాంగ దినోత్సవం. అంబేద్కర్ చిత్రపటానికి నివాళులర్పించిన వైఎస్ఆర్సీపీ నేతలు. అంబేద్కర్ గారి ఫోటో పెట్టి నివాళులర్పించారు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో. ఆ పక్కనే డాక్టర్ సుధాకర్ గారి ఫోటో కూడా పెట్టాలి. అలాగే అటుపక్క ఇంకా కొంతమంది గత ప్రభుత్వ హయాంలో ఎవరెవరైతే దళితుల్ని బలిగొన్నారో వాళ్ళందరి ఫోటోలు పెట్టాలి. అప్పుడు చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తంగా ఉంటుందన్నమాట.
ఇల్లు మీద ఉన్న శ్రద్ధ అంబేద్కర్ స్మృతివనంపై లేదు. రాజ్యాంగం అమలుపై చిత్తశుద్ధి ఉంటే స్మృతివనం ఇలా ఉండేదా? చంద్రబాబు సర్కారుపై వైఎస్ఆర్సీపీ నేతల ధ్వజం. పిల్లల అసెంబ్లీలోనూ రాజకీయాలే. విజ్ఞాన యాత్రగా ఉండాల్సిన మాక్ అసెంబ్లీలో విద్వేషాలు. విద్వేషాలేంటి? అక్కడ బిల్లుల మీద చర్చించారు. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం ఏ విధంగా ఉంటుంది అనేది నాటి కాంగ్రెస్ టీడీపీ మధ్య ఉన్న పరిస్థితిని గుర్తు చేశారు. ఆశలు కకావికలం. బాబు పాలనలో దివ్యాంగుల పెన్షన్ టెన్షన్. పింఛన్లకు కోత పెట్టేందుకు రీవెరిఫికేషన్పై ప్రభుత్వం దృష్టి. ఇప్పటి వరకు 2 సార్లు రీవెరిఫికేషన్ కోసం ఆదేశాలు ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ రీవెరిఫికేషను విషయంలో కొంచెం ఇదైతే వాస్తవమే. పెన్షను అనర్హులకు ఉన్నాయి. ఆ అనర్హులను ఏరివేసే క్రమంలో కొంతమంది అర్హులు కూడా కోల్పోతున్నారు. అది కొంచెం సెన్సిటివ్ ఇష్యూగా మారింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కలత్తూరుని ఆదర్శంగా తీర్చిదిద్దుతాం. వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముంపు బాధితులకు సొంత నిధులతో 650 ఫ్యాన్లు పంపిణీ. శ్రీవారి సేవలో హైకోర్టు న్యాయమూర్తి. బచావత్ ట్రిబ్యునల్ కేటాయింపులు కొనసాగించాలి. చిన్న తిరుపతిలో మరో గోవు మృతి. సెప్టిక్ ట్యాంకులో పడి మృత్యువాత దేవస్థానం అధికారులు సిబ్బంది నిర్లక్ష్యం. సో ఓకే, ఇవన్నీ సాక్షి అంశాలు కూడా పక్కన పెట్టి ఆంధ్రప్రభకు వెళ్తే ఆంధ్రప్రభలో రాజ్యాంగ స్ఫూర్తి, ఈ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఇవన్నీ ఇచ్చారు. ఇక సంక్షేమ అభివృద్ధికే జంజీ మద్దతు. మన దేశంలోనూ మేల్కొన్న నవయువతరం కేవలం సంక్షేమ మంత్రం చాలదు, బీహార్ తీర్పే ఉదాహరణ. ఏపీలో కూటమికి మరో 15 ఏళ్ళ అధికారం ఇవ్వాలి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మాటలు హైలైట్ చేశారు. అలాగే కృష్ణా జలాలపై పునఃసమీక్షకు ఒప్పుకోము, హక్కులను వదులుకోము, బలమైన వాదనలు వినిపించండి అని సీఎం గారు కృష్ణా జలాల వాదనలకు సందర్భంగా ట్రైబ్యునల్ ఏం వాదించాలి అనేది తేల్చి చెప్పారు. అలాగే ఆంధ్ర పత్తిపై అమెరికా కత్తి, భారీగా పెరుగుతున్న విదేశీ దిగుమతులు, గత ఏడాది కంటే 107% వృద్ధి, శాపంగా మారిన దిగుమతి సుంకం ఎత్తివేత, సిసిఐ నిబంధనల సడలింపై కేంద్రం మౌనం, తుఫానుకు తడిసిన పత్తి కొనుగోలుకు నో, 1.25 లక్ష నిబంధనలతో మద్దతు ధరలకు కోతలు. పత్తి ఈనాడులోనేమో వరి మీద రాశారు. ఆల్రెడీ అరటి రైతులు, మొక్కజొన్న రైతులు, ఎందుకో మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులు పరిస్థితి అయితే బాగాలేదని చెప్పుకోవాలి. ఇక కొల్లేరు యుద్ధం మొదలు సుప్రీం చొరవతో ప్రత్యేక అథారిటీ అక్రమార్కుల గుండెల్లో రైళ్లు. గతంలో చేపల చెరువులతో కాసుల పంట, లీజు పేరుతో గ్రామాలకు డబ్బు, చూసి చూడనట్టు వదిలేసిన అధికారులు, తిలాపం తలాపిడికటి సంఘం, అన్ని పార్టీలకు భాగస్వామ్యం, మారిపోయిన కొల్లేరు స్వరూపం, కాలుష్య కాసారంగ సరస్సు, దెబ్బతిన్న పర్యావరణం, 2006లో ఆపరేషన్ కొల్లేరు, కానీ కొల్లేరు పునరుద్ధరణ మళ్ళీ బరితెగించిన మాఫియా, ఇప్పుడు అథారిటీ రాకతో గుబులు, ఉపాధి దెబ్బతినకుండా చూడాలనుకున్న కొల్లేరు ప్రజలు. కొల్లేరు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి అదొక వరం. ఆ చుట్టుపక్కల 5 నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు, అధికార పార్టీ నాయకులకు అదొక వరం. కొల్లేరు చుట్టుపక్కల కైకలూరు, ఏలూరు, దెందులూరు, ఉండి ఈ నియోజకవర్గాలన్నీ ఉంటాయన్నమాట.
ఉంగుటూరు కూడా ఉంటుంది. సో దాంతో వాళ్ళు చేపల చెరువులు తవ్వుకొని దానికి లీజు పేరిట తీసుకొని చేపలు పండించుకొని భారీగా ఆదాయం గడిస్తారు. దాన్ని ఎవరు పరిష్కరించలేరు. పరకామణి చోరీ కేసు ఎవరు ఒత్తిడితో రాజీ చేశారు? జోగి బ్రదర్స్ గంటపాటు విచారణ. జోగి బ్రదర్స్ అంటే మనకు గుర్తొచ్చేది సినిమాల్లో ఉన్న జోగి బ్రదర్స్ కదా, కానీ కాదు, రాజకీయాల జోగి బ్రదర్స్, జోగి రమేష్ అండ్ జోగి రాము గారు. ఇక రైతులను ముంచేసిన కూటమి ప్రభుత్వం అని అది. సో అది ఇవి ఆంధ్రప్రభ అంశాలు. సో ఈనాడులో ఒక్కసారి నేషనల్ అంశాలు చూద్దామండి. ఆ ప్రణాళిక ట్రంప్ది కాదా, రష్యా రూపొందించిందా? ఉక్రెయిన్లో శాంతి స్థాపన ప్రతిపాదనలపై వివాదం. ఉక్రెయిన్ యుద్ధం ముగింపునకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రతిపాదించిన 28 పాయింట్లు శాంతి ప్రణాళికపై వివాదం రేగుతోంది. అది ట్రంప్ తయారు చేసింది కాదని రష్యా రచించిన డాక్యుమెంట్ను వివిధ వర్గాలను ఉటంకిస్తూ రాయిటర్స్ వెలువరించిన కథనం కలకలం రేపుతోంది. ఎస్సీ విద్యార్థుల ఉపకార వేతనాలకు నూతన మార్గదర్శకాలంట. ఎస్సీ విద్యార్థుల ఉన్నత శ్రేణి ఉపకార వేతనాలకు కేంద్రం సామాజిక న్యాయం సాధికార మంత్రిత్వ శాఖ కొత్త మార్గదర్శకాలు విడుదల చేసిందంటండి. ఇక హాంకాంగ్లో భారీ అగ్ని ప్రమాదం. ఇమ్రాన్ ఖాన్ వార్తలు, కారాగారం ముందు పీటీఐ మద్దతుదారులు ఆందోళనలు. ఢిల్లీలో తీవ్ర కాలుష్యం, వర్చువల్ విచారణలకు సుప్రీంకోర్టు యోచన. ఢిల్లీలో వాతావరణ కాలుష్యం అధికంగా ఉన్నందున వర్చువల్ విధానంలో విచారణ చేపట్టే యోచనలో సుప్రీంకోర్టు ఉంది. కొన్ని కేసులను అంటే నేరుగా కోర్టుకు వెళ్లకుండా వర్చువల్గా. అంతర్జాతీయ ఎన్నికల సంఘం అధ్యక్షుడిగా సిఈసి జ్ఞానేష్ కుమార్. భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ ప్రజాస్వామ్యం ఎన్నికల సహాయ అంతర్జాతీయ సంస్థ అధ్యక్ష పదవి చేపట్టనున్నారు. స్వాతంత్రం అంటే హక్కులతో పాటు బాధ్యత, మోదీ. సమ్మె హక్కును హరిస్తున్న కార్మిక కోడ్లు, దేశవ్యాప్తంగా శ్రామికుల నిరసనలు. కేంద్రం ఇటీవల ప్రవేశపెట్టిన 4 కార్మిక కోడ్లకు వ్యతిరేకంగా 10 ప్రధాన కార్మిక సంఘాలతో పాటు పలు రైతు సంఘాలు వేదిక Samyukta Kisan Morcha, All India Power Engineers Federation సభ్యులు బుధవారం దేశవ్యాప్తంగా నిరసన తెలియజేశారు. పారిపోయిన వ్యక్తులను వెనక్కి రప్పించే హక్కు దేశానికి ఉంది, సుప్రీంకోర్టు స్పష్టీకరణ. ఆర్జేడీ వ్యవస్థాపక అధ్యక్షులు లాలూ ప్రసాద్ యాదవ్ భార్య, బీహార్ మాజీ సీఎం రబ్రీదేవి ప్రస్తుతం నివాసం ఉంటున్న ప్రభుత్వ బంగ్లాను ఖాళీ చేయబోరని ఆ పార్టీ బుధవారం స్పష్టం చేసింది. సో ఇవండి 4 పత్రికల్లో ఉన్న వార్తాంశాలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. రేపటి నుంచి ఒక 2-3 రోజులు ల్యాప్టాప్లోనే రికార్డ్ చేస్తాను. అదే చెప్పాను కదా, అటువైపు వెళ్తున్నాను. Thank you అండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.